Hello guys, welcome to DriveSpark Telugu. నేను అరుణ్ తేజ. అండ్ రీసెంట్గా ఎంజీ మోటార్స్ వాళ్ళు లాంచ్ చేసిన black storm edition MG Hector ఏదైతే ఉందో అది ఇక్కడ ఉందన్నమాట. సో ఈ కార్ గురించి ఏమేమి కొత్తగా యాడ్ ఆన్ చేశారు, ప్రైజెస్ ఎంత, దాని వేరియంట్స్ ఏంటి అండ్ మరికొద్ది ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా దీని డిజైన్ ఏమేమి చేంజెస్ అయింది అండ్ కొత్తగా ఏమేమి యాడ్ ఆన్ చేశారు అనేది తెలుసుకుందాం. ముందుగా డిజైన్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ డిజైన్లో మనకు కంప్లీట్గా బ్లాక్ క్రోమ్ ఎడిషన్లో అయితే డిజైన్ చేశారనమాట. మనకి గ్రిల్ కావచ్చు, ఈ సైడ్ ప్యానెల్స్ కావచ్చు అండ్ ఎంజీ లోగో కావచ్చు, కంప్లీట్గా మనకు బ్లాక్ క్రోమ్లో వస్తుంది. అండ్ ఎడ్జెస్, హెడ్లైట్ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా బ్లాక్ క్రోమ్లో ఇచ్చారనమాట. చాలా స్టైలిష్గా స్పోర్టీగా కనపడుతుంది. అండ్ నెక్స్ట్ మనము సైడ్కి వెళ్తే మనకు కొత్తగా యాడ్ ఆన్ చేసింది ఈ బ్రేక్ క్యాలిపర్స్ అనమాట. లోపల ఈ బ్రేక్ క్యాలిపర్స్ ఏదైతే ఉందో రెడ్ కలర్, ఇది కొత్తగా యాడ్ ఆన్ చేశారు. అండ్ అలాగే చూసుకున్నట్టయితే కంప్లీట్గా మనకు బ్లాక్ కలర్లో ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ కొంచెం బ్యాక్ వచ్చేసరికి మనకు రూఫ్ రైల్స్ ఏదైతే ఉందో ఇది కొత్తగా యాడ్ ఆన్ చేశారు. కంప్లీట్గా మనకు బ్లాక్ క్రోమ్లో వస్తుంది. అండ్ సైడ్ బాడీ క్లాడింగ్ ఏదైతే చూసుకుంటామో విత్ లోగో మనకు ఇక్కడ కూడా బ్లాక్ క్రోమ్ వస్తుందన్నమాట. సో మనకు కంప్లీట్గా కనెక్టెడ్ టైల్ ల్యాంప్ వస్తుందన్నమాట. సో మిడిల్లో మనకు ఒక ఎంజీ లోగో ఉంటుంది, దాని సరౌండింగ్ ఒక రెడ్ లైట్ అయితే ఇచ్చారు. బ్రేక్ చేసినప్పుడు చాలా అందంగా కనపడుతుంది. అండ్ దాని కింద చూసుకున్నట్టయితే వాళ్ళు విత్ బ్యాడ్జింగ్ క్రోమ్లో ప్లస్ అనే బ్యాడ్జింగ్ సో యాడ్ ఆన్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ ఈ టైల్ ల్యాంప్ ఏదైతే ఉందో దాని కిందనే ఒక లాంగ్ లెంత్ బార్ అయితే ఇచ్చారు. ఇది కూడా కొత్తగా యాడ్ ఆన్ చేశారు. కంప్లీట్గా మనకు క్రోమ్లో వస్తుంది, బ్లాక్ క్రోమ్లో. అండ్ కింద చూసుకున్నట్టయితే రియర్ స్కిడ్ ప్లేట్ కూడా మనకు కంప్లీట్గా ఇక్కడ ఒక బార్ చిన్నగా బ్లాక్ క్రోమ్లో వస్తుంది. సో ఇవన్నీ బయట డిజైన్ అనమాట. ఇంకా నార్మల్గా కంపేర్ చేసుకున్నట్టయితే regular MG Hector and special edition కూడా ఆల్మోస్ట్ సేమే ఉంటుంది. కాకపోతే మనకు బ్లాక్ క్రోమ్లో ఇచ్చారనమాట. అదే దీని స్పెషాలిటీ. సో ఇంటీరియర్కి వెళ్దాం, ఎలా ఉందో తెలుసుకుందాం రండి. So MG Hector Blackstorm interior ఎలా ఉందో తెలుసుకోవాలంటే ముందుగా మనము ఈ టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ గురించి మాట్లాడుకోవాలి. ఇది 14 ఇంచెస్ వస్తుందన్నమాట. రెగ్యులర్ హెక్టర్లో కూడా ఉంటుంది. కాకపోతే దీంట్లో ఈ సైడ్ ఎడ్జెస్ ఏమైతే చూస్తామో దీన్ని కంప్లీట్గా మనకు గ్రే కలర్లో ఇచ్చారనమాట. అండ్ సెంటర్ కన్సోల్ కూడా వాళ్ళు ఆ గ్రే కలర్లో డిజైన్ చేశారు. ఇది కూడా కొత్త యాడ్ అనమాట. అండ్ సైడ్ మనకు డోర్ ప్యానెల్ చూసుకున్నట్టయితే అది కూడా గ్రే డిజైన్ చేశారనమాట. చాలా ఒక మంచి లుక్ అయితే ఇస్తుంది, ప్రీమియంగా కనపడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే కొత్త యాడ్ మనం ఇక్కడ స్టీరింగ్ వీల్ ఏదైతే చూస్తామో ఇక్కడ కూడా ఈ ఎడ్జెస్లో మనకు గ్రే కలర్ని యాడ్ చేశారు. అండ్ దీని నెక్స్ట్ వెనకాల మనకు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఏదైతే ఉందో 9 ఇంచ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, దాని సైడ్స్లో మనకు గ్రే కలర్ని యాడ్ చేశారు. ఇది కొత్త కొత్త యాడ్ అనమాట. అండ్ నెక్స్ట్ మన సీటింగ్ చూసుకున్నట్టయితే రెగ్యులర్ మనకు ఎంజీ హెక్టర్లో నార్మల్గా బ్లాక్ వేరే వేరే కలర్స్ వచ్చేది. సో దీంట్లో చూసుకున్నట్టయితే కంప్లీట్గా బ్లాక్ అండ్ గ్రే స్టిచెస్లో వస్తుందన్నమాట. చాలా అందంగా కనపడుతుంది.
సో ఇవన్నీ మనకు ఇంటీరియర్లో ఉన్న చేంజెస్ అనమాట. సో ఈ చేంజెస్కి వాళ్ళు ఎంత ప్రైస్ ఎక్కువ చేశారు ఏంటి అనేది బయటకు వచ్చి చెప్తా. అండ్ ఇంజిన్ ఆప్షన్స్ కూడా కొన్ని ఉన్నాయి, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి తెలుసుకుందాం. సో మనకు దీని ఇంజిన్ ఆప్షన్స్ అండ్ ప్రైస్ గురించి తెలుసుకున్నట్టయితే ఒక 30,000 ఎక్కువైంది అనమాట. రెగ్యులర్కి దీన్ని కంపేర్ చేస్తే 30,000 ఎక్కువైంది. అండ్ దీంట్లో మనకు టెక్నికల్గా ఏమీ చేంజెస్ అవ్వలేదు. రెండు ఇంజిన్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ మూడు సీటింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి 1.5 లీటర్ పెట్రోల్ ఇంజిన్ అనమాట. ఇంకొకటి చూసుకున్నట్టయితే డీజిల్ ఇంజిన్ 2.0 అనమాట. అండ్ సీటింగ్ ఆప్షన్ చూసుకున్నట్టయితే అండ్ 5 అండ్ 7 సీటింగ్ ఆప్షన్స్లో మనకు పెట్రోల్ అండ్ డీజిల్ ఆప్షన్ రెండు ఉన్నాయన్నమాట. సో పెట్రోల్ మనకు ఓన్లీ సివిటీలో వస్తుంది అనమాట. డీజిల్ చూసుకున్నట్టయితే మాన్యువల్లో వస్తుంది, అదే డిఫరెన్స్ అనమాట. సో ఈ ఎంజీ హెక్టర్ స్పెషల్ ఎడిషన్ వచ్చేసరికి మనకు 13.99 నుంచి స్టార్ట్ అయ్యి 22.55 lakhs ex showroom price దాకా వెళ్తుంది. సో ఇవన్నీ మన ఎంజీ హెక్టర్ స్పెషల్ ఎడిషన్ ఏదైతే ఉందో బ్లాక్ స్టోమ్, దీని విశేషాలు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా తెలుగు డ్రైవ్ స్పార్క్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. It's me Arun Teja signing off.